ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి దరఖాస్తుల స్వీకరణ అంటూ ఒక వార్తను మనం చూస్తున్నాం. ఇది నిరుద్యోగులకు శుభవార్తే. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే గురుకులాల లోపల ఉన్నటువంటి ఏ అయితే పోస్టులు ఉన్నాయో అవి ఖాళీలను చూపెడుతున్నారు. అంటే వీటికి ఖచ్చితంగా డెమోస్ ఉంటాయి. ఈ డెమో సక్సెస్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా అంటే గెస్ట్ ఫ్యాకల్టీగా తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాల బాలురు పెద్దాపూర్ క్యాంపులో ఉపాధ్యాయ పోస్టుల భర్ భర్తీకి దరఖాస్తుల స్వీకరణ కలదని ప్రిన్సిపాల్ వి మాధవి తెలిపారు. ప్రిన్సిపాల్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర గురుకుల విద్యాలయముల సంస్థ కార్యదర్శి హైదరాబాద్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాల బాలురు, అంటే ఇక్కడ చూడండి జూనియర్ కళాశాలలు అండ్ స్కూల్స్ రెండిటి లోపల వేకెన్సీస్ చూపెడుతున్నారనమాట. పెద్దపూర్ క్యాంప్ నందు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరమునకు గాను ఐదవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు బోధించుటకు పీజీటీ సంస్కృతము subject Telugu, maths, biology, social, T G T maths, social మరియు J L maths, physics, chemistry, botany, zoology సబ్జెక్టులలో ఖాళీగా ఉన్న అతిథి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆసక్తి గల అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ప్రిన్సిపాల్ కె ప్రిన్సిపాల్ కె మాధవిలత ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు వారు బోధించే సబ్జెక్టులలో బీఏడి పీజీలో కనీసం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు మరియు అనుభవం ఉండవలెను. దరఖాస్తులు స్వీకరించుటకు చివరి తేదీ ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు మరియు ఇంటర్వ్యూ డెమో రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడు నిర్వహించబడును. మరిన్ని వివరాల కోసం nine eight double six double five nine seven double zero నెంబర్లను నెంబర్లను సంప్రదించగలరని తెలిపారు. ఫ్రెండ్స్, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాం. ఇట్లాంటి ఇట్లాంటి వార్తల కోసం మన నిత్య టీవీని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. Please subscribe, share and.